శనగపిండిలో ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, కల్యామాకు, ఉల్లిగడ్డ వేసుకున్నాం. దానిలో తగినంత ఉప్పు, ఓ పిరికడంతా వరిపిండి వేసినాం, తగినంత కారపొడి, ఓమా వేసుకున్నాం. ఇప్పుడు ఇది మొత్తం పిండిలో కలుపుకోవాలి. ఈ ఆకును వరిపిండి పోసుకున్నాం పిరికడంతా. పిండిలో అన్నీ వేసుకొని ఇప్పుడు మొత్తం కలుపుకున్నాం. దీన్ని ఇప్పుడు పకోడీ వేసుకుందాం. ఇప్పుడు మూడు ఆకులు కలిపి పకోడీ వేసుకున్నాం. మూడు ఆకులు, ఉల్లిగడ్డ. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ముకుడు పెట్టుకున్నాం. అందులో నూనె పోసినాం. ఇక ఇప్పుడు నూనె వేడైంది. నూనె వేడైన తర్వాత ఇందులో ఇట్లా పిండి వేసుకుంటాను. మొత్తం ఇలా చిన్న చిన్న ముద్దలు వేసుకోవాలి. ఇలా మొత్తం చిన్న చిన్న ముద్దలు వేసుకోవాలి పిండి. మధ్య మధ్యన దీన్ని మర్రెత్తూ ఉండాలి. ఇది గోల్డ్ కలర్ వచ్చేదాకా గోలించుకోవాలి. ఇందులో ఇప్పుడు ఆకు ఎక్కువైంది కాబట్టి ఈ ఆకు ఇలా వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. కొత్తిమీర, పుదీనా, కళ్యామాకు. ఇప్పుడు పకోడీ కాలినది. దీన్ని తీసుకొని వేరే ప్లేట్లు వేసుకోవాలి. మొత్తం పిండిని ఇలానే కాల్చుకోవాలి. పకోడీ రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది కొత్తిమీర పకోడీ. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. చాలా రుచిగా ఉంటుంది. ఈ కొత్తిమీర ఆరోగ్యానికి చాలా మంచిది.